హాయ్, మీకు ఈరోజు నేను బీరకాయ పప్పు చేసి చూపించబోతున్నాను. బీరకాయ ఇట్లా ముక్కలుగా కట్ చేసేసి దాంట్లోకి బ్యాళ్ళు, వెల్లుల్లిపాయలు వేసి ఇలా కుక్కర్లో వేసి ఉడకపెట్టుకోవాలి. ఉప్పు కొంచెం వేసి 3 విజిల్స్ అట్లా పెడితే ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం దుద్దుకుందాం. ఇలా దుద్దుకొని పెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసాను. ఇప్పుడు దీంట్లోకి సాసులు వేద్దాం. కరివేపాకు వేసుకున్నాం కదా, తర్వాత జీలకర్ర కొంచెం, ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, టమాటా వేసుకుందాం. పచ్చిమిర్చి వేయించేసినాం. ఇప్పుడు టమాటా వేసినాం కదా, ఇప్పుడు టమాటా కాసేపు మగ్గనిద్దాం. మా తర్వాత పప్పు వేసేస్తే బీరకాయ పప్పు రెడీ అయిపోతుంది. మనం దుద్ది పెట్టుకున్నాం కదా పప్పు. ఇప్పుడు దీంట్లోకి కాస్త ధనియాల పొడి, పసుపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కొద్దిగాను. ఇప్పుడు పప్పు వేసేద్దాం దీంట్లోకి. ఇప్పుడు పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అంతే అండి, వేడి వేడి బీరకాయ పప్పు ready. Thanks for watching. Please subscribe. ఈ బీరకాయ పప్పుని చపాతీ తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. బాయ్.